Welcome to ప్రశ్నించు TV channel.
బతికేదానికి చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. దీనివల్ల ఎవరికి ఏమి ఇబ్బంది కలగకుంటే మీకు ఇబ్బంది కలగకున్నట్ల మంచిగా నడుపుకుంటే మీకు కూడా బాగుంటుంది. ఎందుకంటే అంటే మీరు బతకాల, అవతల కొనేవాడు కూడా, ఇక్కడ ఇల్లు కట్టేవాడు కూడా, కొనేవాడు కూడా ఆలోచించాలి కాబట్టి మీకైనా వాళ్ళకైనా ఇద్దరికి ఎటువంటి ఇది లేకుండా నడుపుకోండి. దీంట్లో ఏమైనా సమస్యలు వస్తే.
మన టిప్పర్ల వాళ్ళంతా కలిసి ఒక అసోసియేషన్ గా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు నడిపే టిప్పర్లకి ఇక్కడ ఇసుక దొరుకుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా బాడీలు గిట్టుబాటు కావాలనే ఉద్దేశంతో అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. రెండవది, మన ప్రభుత్వం కూడా ఉచిత ఇసుక అనేది ఏర్పాటు చేసింది కాబట్టి ఈ ఉచిత ఇసుక వల్ల ఇల్లు కట్టుకునే లబ్ధిదారులకు కూడా తక్కువ రేటుకు అందాలనేది ఒక ఉద్దేశంతో ఉచిత ఇసుక అనేది ఏర్పాటు చేసింది. ఆ ఉచిత ఇసుకలో భాగంగా లారీ వాళ్ళు కూడా లారీకి ఎంత డీజిల్ పోతుంది, ఏమేం ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఎంత మిగులుతుందని ఆలోచన మీద వాళ్ళు కూడా ఒక రేటు మీద చేసి ఇల్లు కట్టుకునే వాళ్ళకి వేయాల్సిందిగా నేను కూడా మనవి చేస్తున్నాను. అలాగే గవర్నమెంట్ కూడా ఆ విధంగా పాలసీ చేసింది కాబట్టి ఇది ఎవరికి ఇబ్బంది కలుపుకున్నట్ల, ప్రభుత్వానికి కూడా ఎక్కడ చెడ్డ పేరు తక్కున్నట్ల అసోసియేషన్ వాళ్ళు నడిపితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అంటే అంత వసూలు చేస్తారు, ఇంత వసూలు చేస్తారు అనేది బయట మనం వింటున్నా కాబట్టి ఆటో వారు రానివ్వకున్నట్ల వీళ్ళు అసోసియేషన్ నడుపుకుంటారనేది నాకు చాలా సంతోషము. తర్వాత ఇక్కడ వేరే వాళ్ళు వచ్చి చేస్తే కూడా ఇక్కడ బతికే వాళ్ళకి ఇబ్బంది అయితే పోతుంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఇక్కడికి వేసుకుంటే వీళ్ళకి కూడా బాగుంటది. అదే విషయం నేను కూడా వీళ్ళకి చెప్పినాను, మీరు కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ వేసుకునండి, ఇక్కడ నుండి తెచ్చేసుకుని, ఎందుకంటే వేరే కాడ నుండి తెచ్చేస్తే వీళ్ళకి కూడా గిట్టుబాటు కాదు కాబట్టి వీళ్ళు కూడా ఇక్కడ నుండి వేసుకుంటే, ఇక్కడ దగ్గర ఉండే రీచ్ల నుండి తెచ్చేసుకుంటే వీళ్ళకి కూడా మంచి నాణ్యత అయిన ఇసుక, అలాగే లబ్ధిదారుకి తక్కువగా అందించేటట్లు చేయాలని వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను.
ఈ యూనియన్ పెట్టేదానికి ఒక కారణం ఏంటంటే గిట్టుబాటు ధర మాకు టిప్పర్కి లేదు, బాడీలు సరిగా లేకనా ఒక రేటుకి ఫిక్స్ గా అమ్మాలనే ఉద్దేశంతో పెట్టినాము. వేరే ఆలోచన అంటే వేరేది ఏమి లేదు. అలాగే ఇప్పుడు మాకు ఇసుక ఎవరికైనా కావాలన్నా కాంటాక్ట్ నంబర్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఈ నంబర్ ఫోన్ చేసి మేము పంపించేస్తాం.
ఎక్కడ ఓపెన్ చేసినారు?
ఇక్కడ సిరుగుప్ప టర్నింగ్.
ఓన్లీ ఇసుకనే మిగతా ఏరియా?
లేదు, ఇసుక ఒకటి మాత్రం. లేదు, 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 ఓన్లీ ఇసుక మాత్రమే.
అంటే ఎవరికైనా మామూలుగా నిర్మాణం చేసుకునే వాళ్ళు ఇల్లు కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు ఇక్కడ ఇసుక కావాలంటే ఇక్కడికి రావాల్సిందేనా?
ఇక్కడ రావాల్సిందే. కాంటాక్ట్ నంబర్ ఇచ్చాము ఆల్రెడీ. మనకి అందరూ టౌన్ లో పరిచయాలు ఉన్న వాళ్ళు మాత్రమే. అందరికి ఎవరికైనా ఇబ్బంది ఏమి అందరికి తెలుసు, కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక యూనియన్ ఏర్పాటు చేసినాం కాబట్టి మాకు అన్ని నంబర్లు ఇచ్చాము. ఓనర్ ఒకరు ఇద్దరైతే ఇబ్బంది అవుతుందని అన్ని నంబర్లు ఇచ్చినాం కాబట్టి అందరు కాంటాక్ట్ ఇస్తే చాలు.
నిర్మాణం చేసుకునే వాళ్ళు సామాన్య ప్రజలు కొంత గందరగోళంలో ఉన్నారు. అంటే రేట్లు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తున్నారని చెప్పేసి, ఇప్పుడు ఏమైనా అంటే ఆదోనిలో ఒకే రేటు మీద ఏమైనా ఫిక్స్ చేస్తున్నారా అట్లా ఏమైనా?
అదే ఒకే రేటు మీద ఫిక్స్ చేయాలని ఆలోచనతోనే మేము పెట్టినాం. ఇది ప్రకటన చేయండి, ఇప్పుడు ఆలోచించి చెప్తాను. ప్రకటనకి ఈ రోజు కదా ఇంకా మనం అనుకున్నాము, ఇంకా అంతా ఓనర్తో మాట్లాడుకొని మేము ఏమైనా రేట్ చెప్తామండి. నా పేరు కట్టాబాబు, యూనియన్ ప్రెసిడెంట్.
పేరు, యూనియన్ పేరు?
Tipper owner Adoni.
Adoni tipper owner association.